మీరు మీ విత్తనాలు ఫాస్ట్గా జర్మినేషన్ కావాలన్నా లేదా హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ కావాలన్నా, అలాగే మనము విత్తనాలు మట్టిలో నాటినప్పుడు ఆ చీమలు కానీ ఇట్లా కొన్ని రకాల పురుగులు కానీ ఆ వాటిని ఆ గింజలను తినేస్తుంటాయి. మనకు ఇట్లా మనం ఈ పద్ధతిలో పెట్టినప్పుడు మనకు మనకు కావాల్సిన విధంగా మొక్కలు మా హండ్రెడ్ పర్సెంట్గా మనకు మొక్కలు వచ్చేస్తాయి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఒక బాక్స్, ఎయిర్ టైట్ ఉండే బాక్సు తీసుకోండి. తీసుకొని దీంట్లో ఒక టిష్యూ పేపర్ వేయండి. టిష్యూ పేపర్ వేసిన తర్వాత వీటిలో వీటిలో కొన్ని విత్తనాలు పెట్టండి. ఇందులో ఇలా విత్తనాలు వన్ సైడ్లో పేపర్కి వచ్చే విధంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ పేపర్ను ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేయొచ్చు. ఇది ఒక రకం, అంటే ఇది ఒక వెరైటీ పెడుతున్నాను నేను ఇప్పుడు. నెక్స్ట్ ఇంకో పేపర్ తీసుకొని అంటే మనకు ఎన్ని వెరైటీస్ కావాలంటే దాన్ని బట్టి పెట్టుకోవచ్చు మనం. దీంట్లో నేను బెండ విత్తనాలు కూడా పెడుతున్నాను. ఇలా ఇలా పెట్టవచ్చు. పెట్టేసి వీటిని మళ్ళీ ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేయండి.
ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ నేను క్యాలీఫ్లవర్ సీడ్స్ పెడుతున్నాను. దీంట్లో పెట్టేసి ఇది కూడా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి దీనికి వాటర్ స్ప్రే చేయండి. ఇది నేను ఫో బాక్స్ మూ క్లోజ్ చేసి పక్కకు పెడుతున్నాను. నెక్స్ట్ ఇవే విత్తనాలు మనము కంటైనర్లో పెట్టి చూద్దాం. ఫస్ట్గా ఈ నేను మళ్ళీ ఈ కంటైనర్లో ఈ కుకుంబర్ విత్తనాలు మళ్ళీ పెడుతున్నాను. ఇది దీంట్లో పెట్టాను. నెక్స్ట్ క్యాలీఫ్లవర్ సీడ్స్ కూడా పెడదాం. నేను వీటిలో కూడా క్యాలీఫ్లవర్ పెట్టిన. అలాగే బెండ విత్తనాలు కూడా బెండ విత్తనాలు కూడా ఇవి ఇందులో పెడుతున్నాను. వీటికి కూడా వాటర్ స్ప్రే చేసి ఇలా స్ప్రే చేశాను. మనము ఒక తర్వాత త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ మనం వీటిని చూద్దాం. ఫోర్ డేస్ తర్వాత దీంట్లో ఒక్క మొలక వచ్చింది దీంట్లో ఈ ఇప్పుడు ఈ ఈ పాట్లో. నెక్స్ట్ దీంట్లో దీంట్లో కూడా ఇప్పుడే ఒక్కటి వస్తుంది అంతే. ఇప్పుడు దీంట్లో వచ్చేసి దీంట్లో ఒక మూడు నాలుగు వచ్చేసినాయి. మనము ఇప్పుడు దీంట్లో చూద్దాం. మనము ఈ బాక్స్లో పెట్టిన విత్తనాలు చూద్దాం. దీంట్లో పెట్టిన ప్రతి ఒక్క గింజ దీంట్లో జర్మినేషన్ వచ్చేసింది. చూడండి అవి ఎంత పొడుగు వచ్చినాయో. వీటిని మనం చిన్నగా వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. దీంట్లో ఒక మూడు వచ్చేసినాయి చూడండి, ఎంతెంత పొడుగు వచ్చేసినాయి. దీంట్లో అన్నీ వచ్చేసినాయి చూడండి, ఒక్కటి మినహా. ఇలా మనకు మనం పాట్లో పెట్టుకున్న దానికంటే ఎక్కువ అంటే తొందరగా మనకు ఈ జర్మినేషన్ వస్తుంది. ఇది వీటిని ఎలా మనం మార్చుకోవాలో చూద్దాం. దీంట్లో మనము ఈ పాట్లోకి ఒక్కొక్కటిగా షిఫ్ట్ చేసుకున్నాం. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వీటిని మనం షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, ఫోర్ డేస్ తర్వాత ఈ విధంగా జర్మినేషన్ అయినాయి. ఇలా షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా దీంట్లో చాలా ఇప్పుడు మీరు దీంట్లో మీరు ఒక ఒక ఫార్టీ పర్సెంట్ కోకోపీట్ కలపండి, ఒక సిక్స్టీ పర్సెంట్ కం కంపోస్ట్ కలపండి. కలిపి దీంట్లో నాటుకుంటే తొందరగా మనకు వస్తాయి. ఇవి కూడా నేను దీంట్లోకి షిఫ్ట్ చేశాను. అలాగే అలాగే వీటిని కూడా వీటిలోకి దీంట్లోకి షిఫ్ట్ చేశాను. చాలా జాగ్రత్తగా చేయాలి ఇవి, ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఉంటాయి మొలకలు, అవి ఇరిగిపోకుండా చూసుకోండి. నెక్స్ట్ ఇవి కూడా అలాగే షిఫ్ట్ చేశాను దీంట్లోకి. వీటిని ఒక రెండు మూడు రోజులు నీడ ఉండే ప్రదేశంలోకి వీటిని మార్చండి. మార్చిన తర్వాత అప్పుడు ఎండకు పెట్టవచ్చు. ఇప్పుడు ఈ చిన్న మొలకలు పెట్టకూడదు. పదిహేను ఇరవై రోజుల తర్వాత మొక్కలు ఒక మూడు నాలుగు ఆకులు రాగానే వెంటనే మీరు బిగ్ సైజ్ పాట్లోకి చేంజ్ చేసుకోండి. అప్పుడు మొక్కలు మంచిగా ఎదుగుతాయి. అలాగే మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలో మీరు మాకు కామెంట్ చేయండి. మీరు మొక్కలను పెంచండి, పెంచే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. Thank you.